నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని palak panneer ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా టేస్టీకరమైన ఫుడ్, అందరూ కూడా ఇష్టపడే ఫుడ్ అండి. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇక్కడ 2 పాలకూర కట్టలు తీసుకొని శుభ్రంగా ఇలాగ చివర్లు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇవి వాటర్లో వేసేసుకొని శుభ్రంగా నీట్గా కడిగి వడార పెట్టుకుందామండి. అలా వడార పెట్టుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇగో చూడండి, గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నాను. ఈ బౌల్లో నీళ్ళు పెట్టి ఇలా వాటర్లో వేసేసుకొని మళ్ళీ శుభ్రంగా వీటిని క్లీన్ చేసేసుకొని వడార గిన్నెలో పెట్టేసుకుందాము. ఈ విధంగా ఇలా వడార పెట్టుకుంటే వాటర్ లేకుండా ఉంటాయి మనకి అందులోని. ఇలా ఎందుకంటే మనం ఇలా వడార పెట్టుకొని కొంచెం ఉడికించుకుంటే దీనిలో ఉన్న విటమిన్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి వేస్ట్ కాకుండా ఉంటాయన్నమాట. అందుకని ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నానండి. దీంట్లో కొంచెం వెన్న వేసుకొని ఇప్పుడు మనం ఏదైతే పన్నీర్ తీసుకున్నామో ఆ పన్నీరు కొంచెం వేయించుకుందాం. ఒక 2-3 నిమిషాలు వేయించేసుకొని పన్నీర్ని, మరీ ఎక్కువ వేయించొద్దండి. ఎక్కువ వేయించితే మనకి గట్టిగా అయిపోతాయి. కానీ ఒక్క 2-3 నిమిషాలు వేయించుకుంటే మాత్రం బాగుంటుంది టేస్ట్. నెయ్యిలో వేయిస్తాం కాబట్టి ఈ విధంగా వేయించి పక్కన పెట్టేసుకుందామండి వీటిని. మరి ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకోగలిగే రెసిపీ, సింపుల్గా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ దగ్గర నుండి వంట రాని వారు కూడా, పిల్లలు కాలేజీకి వెళ్ళే వాళ్ళు కూడా అలా నేర్చుకోవచ్చు. చూడండి, ఒక స్పూన్ అంతా నూనె వేసుకున్నాను దీనిలోని. ఇప్పుడు మనం వడారబెట్టిన పాలకూర ఏదైతే ఉందో ఈ పాలకూరను అలా ఒక్క 2-3 నిమిషాలు మగ్గించటమే, ఉడికించొద్దండి మొత్తం కూడాను, కొంచెం మగ్గబెట్టుకోవాలి అంతవరకు. ఇది అలా మగ్గించేసుకొని మిగతా ప్రాసెస్ చూసేద్దాము. సింపుల్గా ఒక 10-12 నిమిషాల్లో అయిపోయిందండి అంతా కూడా ప్రాసెస్ అయితే. చాలా చిన్న రెసిపీ, సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్గా వచ్చింది. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. అది చల్లార పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, అలా కట్ చేసి పెట్టానండి. అల్లం వెల్లుల్లి ఒక ఇంచ, ఒక వెల్లుల్లి ఒకటి పెద్దగడ్డ తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే 2 తీసుకున్నాను. ఇలా ఇది కొంచెం బరకగా మిక్సీ చేసి పెట్టుకున్నాను దీన్ని. ఇది పక్కన ఉంచుకుందామండి. ఇది పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి అదే మిక్సీ జార్లో మళ్ళీ పాలకూర చల్లారిన తర్వాత ఈ పాలకూరను మొత్తం కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అది పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే బాండి పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసాను, ఒక స్పూను మనకి ఆయిల్ వేసుకున్నాను. ఈ palak panneer ప్రిపేర్ చేయడానికి కొంచెం జీలకర్ర వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి జీలకర్ర, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్టు, వెల్లుల్లి ఒకటి తీసుకున్నాను, అల్లం ఒక ఇంచు తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక 2 తీసుకొని చీల్చి వేసాను. ఉల్లిపాయ మీడియం సైజ్ తీసుకొని అలాగ గ్రైండ్ చేసి పెట్టాను. ఆ మిశ్రమం ఉంది, అది నేను తీసి ఇందులో వేసేసానండి.
సిమ్లో ఉంచి వేయించేసుకోవాలి, ఎందుకంటే హైలో ఉంటే మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్ అయినా సరే ఉపయోగపడదు. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం కొంచెంగా తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను కొంచెం చేస్తున్నాను కాబట్టి. చిటికడంతా పసుపు వేసాను, చిటికడంతా జీలకర్ర పొడి వేసాను, వేయించి పొడి చేసుకున్నది. ఎందుకంటే కొంచెం మీరు ఎక్కువ చేసుకునే పని అయితే ఒక స్పూన్ అలాగా వేసుకోవచ్చు. నేను మరి చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కూడా కొంచెం కొంచెం వేస్తున్నాను. సాల్ట్ అయితే చూసి వేసుకోండి, తక్కువ వేసాను నేను సాల్ట్. ఒక చిన్న స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను. ఒకసారి కలిపేసుకుందాం అలాగా. ఈ విధంగా వేయించేసుకోవాలి, ఎందుకంటే నిదానంగా ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకొని. కారం కూడా ఒక టేబుల్ స్పూన్ మందమే వేసాను, పచ్చిమిర్చి వేసాను కాబట్టి. కొంచెం గరం మసాలా వేసాను. ఇంక ఈ గరం మసాలా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి, సిమ్లో ఉంచి వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది కొంచెం వేగిపోయింది కాబట్టి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర ఏదైతే ఉందో అది ఇందులో వేసేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక 3-4 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం ఏదైతే పాలకూర గ్రైండ్ చేసామో అవి కడిగి వాటర్ కూడా వేసేసుకోవాలి. ఏది కూడా ఊకిపోనేకూడదండి అలాగా. ఇది మనకి ఎంత ప్రోటీన్ ఫుడ్ కాబట్టి ఇది అందరికీ తెలిసిన విషయమే. పాలకూరలో ఎంత విటమిన్ ఎంత మనకి ఉపయోగపడే ఉందంటే అది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి చూడండి, ఈ విధంగా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఇది సిమ్లోనే పెట్టాను. ఇది ఉడికించుకోవాలి, ఒక 4-5 నిమిషాలు ఉడికించుకుంటే మనకు పచ్చి వాసన పోతుంది. చక్కగా అలా నీట్గా ఉడికించుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. లేదా చేత్తోనైనా నలిపి వేసుకోండి, లేదంటే కొంచెం వేడి చేసి దాన్ని నలిపైనా వేసుకోవచ్చు. నేనైతే మామూలుగా చేత్తోనే అలా క్రష్ చేసి వేసాను. మనకి వాటర్ అంతా కూడా ఉడికిపోయింది చూడండి. మనకి మనం వేసిన వాటర్ పాలకూరలో కడిగి వేసింది, గిన్నె కడిగి వేసింది, మనకు అలా దగ్గరగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పన్నీర్ వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకున్నాము. వేసుకొని కొంచెం నిదానంగా కలుపుకుంటూ ఉండాలి, అంటే ఏమి చితకవు, కాకపోతే కొంచెం నిదానంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట దీనిలోని. అది కూడా సిమ్లో పెట్టే ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ వాటర్ వేసేసుకుందాం దీంట్లోనే. మనకి పన్నీర్ వేసిన తర్వాత ఒక 6-7 నిమిషాలు ఉడికించుకుంటే మనకి చక్కగా నీట్గా ఉడికిపోతుంది. స్మెల్ అనేది ఏమీ లేకుండా ఉంటుందన్నమాట. మనం ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి. చూడండి, ఈ వాటర్ వేసినాక ఉడికించుకోవాలి. అది కూడా సిమ్లో ఉంచే ఉడికించుకోవాలి. ఈ విషయాన్ని మాత్రం తప్పకుండా గమనించండి ప్రతి ఒక్కరు కూడా. మీ అందరికీ నోటిఫికేషన్ అందినట్టయితే తప్పకుండా ఒకసారి వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ దయచేసి. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది కదా మనకి. ఇలా ఉడికించేసుకొని పక్కన పెట్టేసుకోవటమే, ఇంకా మనకి రెడీ అయిపోతుంది.
నిదానంగా అడుగంటకుండా దగ్గరుండే చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇందులో జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. అది పాలకూర గ్రైండ్ చేసేటప్పుడు మరి ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. నేనైతే వేయలేదు. చూడండి, మనకి palak panneer రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే palak panneer రెడీ అయిపోయింది. మరి చపాతీ, రోటీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. చాలా చాలా ఇష్టంగా తినేవారు చాలామంది ఉన్నారు. అలాంటి వారి కోసం చాలా ఉపయోగపడుతుందండి. రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి తప్పకుండా. Thank you, bye bye, thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలు పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.